విసర్గ సంధిలో ఏడవ సూత్రం, ఇది కూడా ఈజీ. మొదటి పదం చివర ఇస్సు ఉస్సు అని ఉంటాయి. ఇస్సు ఉస్సు, ఈ ఊ అనేది హల్లుల్లో కలిసి ఉంటాయి అన్నమాట. అలా ఉంటే రెండో పదం మొదట క కానీ ఈ నాలుగో క ఖ ప ఫ నాలుగిట్లో ఏదో ఒకటి ఉంటే ఈ సకారం అనేది ఇష్గా మారుతుంది. అంటే ఇస్సు అనేది ఎలా మారుతుంది అంటే ఇష్గా. ఒకసారి చూడండి, బహిస్ ఉంది, హి హి అంటే ఇస్సే కదా, ఇదే ఉంది కదా. ఇలా చూసుకో, హల్లుతో కలిపి ఇలా ఉండాలి. ఇస్సు ఉస్సు ఎలా ఉండాలి. ఇస్సు ఉండి కా వచ్చింది, అప్పుడు ఇది ఇలా ఎలా మారుతుంది, ఇష్ అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, కా అనేది షాగా మారుతుంది మరియు ఈ కా అనేది ఒత్తుగా వచ్చేస్తుంది. బహిష్కారం చూసారా, బహిష్కారం, దుష్కారం, ధనుష్ఖండము ఒత్తుక, అలాగే నిస్ నిష్ప స్ప జనుష్ఫలము, ఇలాగ చూసుకోవాలి. కలిపిస్తే ఇలా చూసుకోవాలి ఈ అక్షరాల్ని. ఇలా విడదీస్తే మాత్రం ఇస్సులో ఉన్నాయన అక్కడ విసర్గ ఉందని అర్థం, అది విసర్గ సంధి అవుతుంది.